పథం. ఇప్పుడు మా వంశీ సార్ రెండు మాటలు మాట్లాడి మనల్ని అందరినీ ప్రిన్సిపాల్ సార్ గారు ఒక ఫోటో ఎడిషన్కి ఆహ్వానించడం జరుగుతుంది పేరెంట్స్ అందరినీ. దయచేసి మా విన్నపాన్ని మన్నించి మీరందరూ ఒక వేదిక మీద ఆత్మీయ సమ్మేళనంగా ఏర్పడాలని కోరుతున్నాము.
Good morning to all and principal sir, ఇక్కడికి వచ్చిన మన సార్లందరికీ, ఇక్కడ ఉన్న మా స్టూడెంట్స్, మా పేరెంట్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు షేక్ ఇమ్రానా, నేను అంగన్వాడీ టీచరు. మళ్ళీ మా సార్ ఇమ్రాన్ సార్ వచ్చేసి చైర్మన్గా ఎన్నిక చేయబడ్డారు మన కాలేజ్కి. అయితే సార్ అన్నట్టు మొబైల్ ఇయ్యద్దు అని అంటారు కదా, ఓకే, మీరు అన్నది కరెక్ట్ సార్. మొబైల్ వల్ల మానవత్వం చనిపోయింది. మా కాలంలో మేము ఇక్కడున్న ప్రిన్సిపల్ సార్ అయినా మిమ్మల్ని చూస్తున్నాం. మేము చదువుకునేటప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు మీరు. మిమ్మల్ని చూస్తే సంతోషంగా ఉంది. మళ్ళీ ఇక్కడ మా టీచర్స్ అయినా, మా లెక్చరర్స్ ఎనీ టైం మా బేబీ ఇంటికి రాకున్నా టైంకి ఇట్లా ఫోన్ చేయడము, ఇట్లా మా ఫాతిమా మేడం అయినా, మా ఇమ్రాన్ సార్, ప్రిన్సిపల్ సార్ అయినా చాలా చాలా కేర్ తీసుకుంటున్నారు. బెస్ట్, అది గుడ్, నాకు చాలా నచ్చింది. నేను కూడా ఇంకా ఎక్కడంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా వచ్చేలాగా నేను కూడా సహకరిస్తాను సార్. ఇంకొకటి,
పేరు శ్రీనివాస్. మా బాబు ఇక్కడ OA office assistantship second year చదువుతున్నాడు. ముఖ్యంగా ఇట్లాంటి పేరెంట్స్ మీటింగ్ అనేటువంటివి నిర్వహణ ప్రతి నెల జరిగితే విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి నెల సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది కాబట్టి ఫస్ట్ సాటర్డే ఇట్లాంటి మీటింగ్స్ ఏర్పాటు చేస్తే పేరెంట్ వచ్చి పిల్లవాడి యొక్క అభివృద్ధి ఏంటని తెలుసుకుంటాడు. కాబట్టి ఇది ఒక నా సజెషన్గా నేను చెప్తున్నాను.
ఆత్మీయ పేరెంట్స్, ఈరోజు మెగా పేరెంట్స్ సమ్మేళనం, మెగా తల్లిదండ్రుల సమ్మేళనం మరియు లెక్చరర్స్ యొక్క సమ్మేళనం అనేటువంటిది చాలా ఆలోచనలు, సలహాలు పంచడం జరిగింది. రేపటి విజయానికి ఇవి విత్తనాలుగా ఉపయోగపడతాయి. ఈ సమావేశం ఇక్కడితో ముగిసిన మన బంధం మాత్రం ఎల్లప్పుడూ ఇలాగే కొనసాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడితో ఈ సమావేశం ముగిసింది. అందరికీ ధన్యవాదాలు.
सोमरे सर, लेकिन हालांकि आज जो भी पूछने का रहता, जो भी एक्सप्रेशन रहता, वो पेरेंट्स के रहते और टीचर्स जो सवाल पूछते, पेरेंट्स उसके आंसर देते लेक्चरर। फिर भी Khatija Mariam, MLT first year, and उसके बाद Sana Firdaus, Jawada Tasneem, please ready रहना चाहिए, जल्दी आपके ओपिनियंस बोलना चाहिए।
Take less time. Tell them, take less time.
ఒకటి మాత్రం నిజం, పిల్లల్ని మాత్రం సెల్లులకు దూరంగా ఉంచండి. ఇది ఒకటి మా చిన్న విన్నపం. ఎందుకంటే ప్రతి పిల్లవాడి దగ్గర సెల్ ఉంటున్నది, చెప్పేటువంటి పాఠాల మీద శ్రద్ధ తక్కువ ఉంటున్నది. అది మాత్రం చూడండి. రైట్.
ఆనందమే పరమాత్మ లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో వెలిగే చిరుదివ్వెను నేను, వెలిగే.
Request our most senior lecturer
Political science lecturer.
కలిసి ఇంకేమైనా చేసేది ఉంటే we are ready to extend our hands. ఎంతైనా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడడానికి రెడీగా ఉంది. గవర్నమెంట్ విద్యా సంస్థల్లో విద్యార్థులు ఏ విధంగా మారుతున్నారు అనే విషయాలు తెలియకపోవడం వల్ల ఈ సమస్య అనేది ఎదురవుతా ఉంది. సో ఇక్కడ ఉన్న చాలా మంది లెక్చరర్స్, నాకు తెలిసి 99% లెక్చరర్స్ అందరూ కూడా గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళే. నేను పర్సనల్గా నా ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి నా పీజీ వరకు నేను గవర్నమెంట్లో చదువుకున్నాను. అలా చదువుకున్నాం, రైట్? మా కుటుంబాలను చూసుకుంటా ఉన్నాం, ఈ విధంగా మీ ముందు మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి వీళ్ళకు ధీటుగా విద్యార్థులను తీర్చిదిద్దడం కావచ్చు, కంటెంట్ని డెలివర్ చేయడం కావచ్చు, ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం కావచ్చు, కెరీర్ కౌన్సిలింగ్ ఇవ్వడం కావచ్చు, అన్నిట్లో కూడా ఈరోజు గవర్నమెంట్ కాలేజీలు ముందున్నాయి. దయచేసి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా you should get minimum 10 admissions for next academic year. ఎందుకంటే ఆ విధంగా మనం చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. అదేవిధంగా మన గవర్నమెంట్
గాను మా తెలుగు మాస్టర్ గారిని అతి తక్కువ సమయంలో ఒక చిన్న మధురమైన పాటను
ప్రిన్సిపాల్ ఇమ్రాన్ సార్ గారికి, అదేవిధంగా మా అధ్యాపక బృందానికి, మరియు మా చెప్పగానే ఎన్ని పనులున్నా మీ యొక్క టయాన్ని మా కోసం వెచ్చించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఇప్పటిదాకా ఎంతో ఓపికగా మా
సార్లకు మేము చదువుకోలేము. ఇక సార్లకు మేడంలకు గుడ్ మార్నింగ్. అయ్యో, నా బిడ్డే పాసు అయితే అనుకున్నా, పాస్ అయింది సార్. ఇప్పటికైతే నాకు ఇద్దరు బిడ్డలు సార్. ఇప్పుడైతే మంచిగా చదువుతుంది సార్. సర్వ మేడం సార్ ఫోన్ చేస్తారు సారు, మాట్లాడతారు సార్. ఎప్పుడైనా కానీ ఫోన్ చేసి ప్రవళిక చదువుతుందా అమ్మ అనుకుంటా సర్వ మేడం ఫోన్ చేస్తారు సార్. ఇప్పటికైతే మంచిగా చదువుతుంది, డోకలేదు సారు. ఒకసారి ఫస్ట్ ఇట్లా ఫెయిల్ అయింది సార్. ఫెయిల్ అయిన తర్వాత మాకు కూడా బాధ అనిపించింది సారు. మస్తు బాధపడ్డాం సారు. మేము కూడా ఏడ్చినాము, మస్తు అనిపించింది సార్. ఇప్పటికైతే పాస్ అయింది సార్. మాకైతే ఓకే సార్. ఇప్పుడైతే మంచిగా ఉన్నాము. నాకు ఇద్దరు బిడ్డలు సార్. ఇప్పటికైతే మంచిగా చదువుతుంది sir.
From MLT first year. Respected principal sir, teachers, parents, and my dear friends, a very good afternoon to you all. We know all lecturers will say these are free facilities for you, but they are wrong because we are paying taxes for it and the government is providing by that taxes for facilities. This is the very important meeting because we should have to know about our child. Lecturers and parents should have a meeting for our future and upcoming generations. This is a very important meeting to know about a child. Lecturers are really
And my dear friends, very good afternoon to all. ఈరోజు మనం అందరం ఇక్కడ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కోసం హాజరయ్యాం. సాధారణంగా జరిగే కాలేజ్ రోజులాగా కాకుండా ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే మన అభివృద్ధికి సహకారమైన రెండు పిల్లర్స్ ఇలాంటి కలిసిన రోజు. ఇది ఒక మన ప్రేమ విలువలు నేర్పించే తల్లిదండ్రులు, ఇంకొకరు మనకు నాలెడ్జ్, డిసిప్లిన్ బోధించే గురువులు. వీరిద్దరి కలయికనే మన భవిష్యత్తు.
ఇక్కడున్న సార్లకు అందరికీ నాదొక్క ధన్యవాదాలు. నా బిడ్డే సౌమ్య 10వ తరగతిలో మస్తు కష్టపడి చదివింది సార్, కానీ ఆమె పాసు కాలేకపోయింది. అందువల్ల ఎంత మస్తు కష్టపడ్డది. కష్టపడి 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని పరీక్షలు రాసింది. రాసినాక పాస్ అయింది సార్. పాస్ అయితే ప్రైవేట్లో వేస్తామని ఎగ్జామ్ రాపిచ్చినాం. రాపిచ్చినా అని ఎగ్జామ్లో సీట్ వచ్చింది అమ్మాయికి. సీట్ వచ్చినా పంపించలేకపోయినాం, పాస్ కాలేదని, 10వ తరగతిలో పాస్ కాలేదని. ఒకటే మార్కుల ఫెయిల్ అయింది అమ్మాయి.
అందువల్ల ఇక్కడ సరుప మేడం, సంధ్య మేడం రెండు సార్లు మా ఇంటికి వచ్చిండ్రు. వచ్చి ఏం కాదు, అమ్మాయిని ఎట్లన్నా పాస్ చేస్తాము రా, పంపించండి అమ్మా అని అంటే పంపించినాం. ఇక్కడికి రమ్మంటే వచ్చినాం సార్. అత్తే ఈమెని అత్తే ఇక్కడికి వచ్చినాక ఆమె మంచిగా తర్వాయి అన్నీ చెప్పింది, ఎట్లా చదువుడు ఏం చేసుడు అని చెప్పింది సార్. చెప్తే సరే అని ఒప్పుకొని పంపించినాం. పంపించిన దానికి మంచిగా చదివిపించిండ్రు, మంచిగా చదువుతున్నది, మంచిగా చదివిపించిండ్రు. సంధ్య మేడము, సరుప మేడము ఊక్క కాల్ చేసుకుంటా ఫోన్ చేసుకుంటా మంచిగా చదువుతుందా మీ అమ్మాయి సౌమ్య అని చెప్తారు సార్. ఇక్కడ చెప్తే నా బిడ్డే కాలేజీలో మంచిగా చదివింది, MLT ఈ కాలేజీలో ఫస్ట్ ఇయర్ వచ్చింది. అదే సంతోషం. సంధ్య మేడము, సరుప మేడం కూడా బాగా మా అమ్మాయి గురించి బాగా కేర్ తీసుకున్నారు సార్. ఇదే సంతోషం మాకు. ధన్యవాదాలు sir.
Principal sir, lecturers and my dear parents, my friends, good morning to one and all. I am Rahmat Ali, studying CEC first year English medium. CEC first year English medium. In this estimate Govt Junior Boys College, I am feel that I am blessed to get this opportunity to speak my opinion, and my lecturers are and parents give our the parents gives me life and our lecturers gives develop.
मोहतरम वालिदैन, मुअज़्ज़िज़ असातिज़ा और प्रिंसिपल साहब, अस्सलाम वालेकुम। मेरा नाम अरफा खानम है और मैं MPC second year की तालिबा हूँ। मैं सबसे पहले आप सबका तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ कि आपने अपने कीमती वक्त से वक्त निकाल कर हमारे कॉलेज गवर्नमेंट जूनियर कॉलेज कोरुटले की पेरेंट टीचर मीटिंग में शिरकत की। ये मौका हमारे लिए बहुत ख़ास है क्योंकि वालिदैन और असातिज़ा की रहनुमाई तलबा की कामयाबी का सबसे बड़ा राज है। हमारा कॉलेज सिर्फ इल्म हासिल करने की जगह नहीं है, बल्कि ये किरदार साजी, नज़्म व ज़ब्त, खुद एतमादी और तख्लीकी सोच सिखाने का मरकज़ है। क्लासेस में शिरकत हमें मज़ामीन की बेहतर समझ, असातिज़ा से रहनुमाई और साथ ही तलबा के साथ ख़यालात के तबादले का मौका देती है। हमारे असातिज़ा ना सिर्फ निसाबी इल्म में माहिर है, बल्कि वो हमें ये भी सिखाते हैं कि मेहनत, लगन और हौसला ही कामयाबी की कलीद है। हमारे कॉलेज में ना सिर्फ तालीमी सरगर्मियाँ हैं, बल्कि मुख्तलिफ वसाइल जैसे लाइब्रेरी, साइंस लेबोरेटरी और तलबा को खेलने के लिए सहूलियात भी दस्तियाब।
भरोसे पर मुझे उड़ना नहीं आता, मगर परवाज़ करती हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि तो सबसे पहले मैं आप तमाम का शुक्रिया अदा करती हूँ कि आपने अपना कीमती वक्त निकाल कर हमारे कॉलेज के PTM में शिरकत की। दरअसल ये मौका हमारे लिए बहुत ही ख़ास है, क्योंकि वालिदैन और उस्ताद की रहनुमाई ही हमारे लिए कामयाबी का सबसे बड़ा राज है। अक्सर हम सोचते हैं कि ज़िंदगी में सबसे ज़रूरी है, ज़िंदगी जीने के लिए सबसे ज़रूरी चीज़ है पैसा, लेकिन ये बिल्कुल गलत है। पैसा ज़रूरी है, लेकिन ज़िंदगी नहीं। ज़िंदगी जीने के लिए सबसे ज़रूरी चीज़ है तो वो है इल्म। क्योंकि वैसे तो इल्म की तालीम की अहमियत हर दौर, हर ज़माने में हुई है, लेकिन आज के दौर में बहुत ज़्यादा तालीम की अहमियत है। ये दौर टेक्नोलॉजी का दौर है, साइंस और टेक्नोलॉजी का दौर है। लैपटॉप, कंप्यूटर और टेक्नोलॉजी का दौर है। तो मैं डॉक्टर इमरान खान सर के बारे में कुछ कहना
सबको अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सना फिरदौस है। मैं CC second year की तालिब इल्म हूँ। मुझे यहाँ, जैसे कि हम सब जानते हैं, आज पेरेंट्स मीटिंग है और पेरेंट्स मीटिंग के मौके पर मुझे बोलने का मौका दिया गया है। आज मैं यहाँ एक तालिब इल्म के तौर पर आपके सामने खड़ी हूँ और मेरे दिल में बहुत ही फ़ख्र महसूस हो रहा है कि मैं अपने वालिदैन और असातिज़ा के सामने अपने एहसासात का इजहार कर पा रही हूँ। और ये वाकई बहुत फ़ख्र की बात है कि अपने वालिदैन और असातिज़ा की मौजूदगी में अपने ख़यालात का इजहार करें। और मेरे कॉलेज गवर्नमेंट जूनियर के कोरुटला के बारे में मुझे कुछ चंद बातें बता सकूँगी। हमारा कॉलेज सिर्फ एक तालीमी इदारा नहीं, बल्कि ये वो जगह है जहाँ हम इल्म के साथ साथ नज़्म व ज़ब्त, अखलाक और खुद एतमादी भी समझते हैं। क्लास में शरीक हमारे बहुत ज़रूरी है, क्योंकि यहाँ हमें असातिज़ा बराह रास्त रहनुमाई, फौरी वजाहत और ख़यालात के
Good afternoon to everyone, and the highness of the sitting over in the dais of the highly appreciated from my side. Nowadays, the study is the circle of study and the education is a business. According to the all the private institutions who they are going to give the studies, the classes they are conducting to the children, it is under not highly qualified teachers, whether as well as government institutions everywhere throughout Andhra Pradesh, throughout Telangana, we are well educated teachers, well qualified teachers, Their qualifications, their study material and their teaching abilities are compared to in private schools. The government school is excellent and excellent and excellent. Then I'm closely watching that since long 14 years. Everywhere, everywhere in the Telangana, no one has been selected at least UPSC from the private institutions. The private institutions students are just rubber stamp people and just they are by hearting or I don't know what they are doing that one, they are getting the just results only on the day of the judgment. But instead of that, the government institutions whichever, wherever it is running in the throat state, I saw personally, I met everywhere. Then they are saying that when the education policy compared to other institutions in the
sir, నేను పెద్ద ఏం చదువుకోలేదు, నేను నాకు మాట్లాడడం తెలియదు, తెలుసో తెలియకనో నాలుగు మాటలు మాట్లాడతా. లచ్చవారి హేమన్న బిడ్డ ఫస్ట్ ప్రైవేట్లో ఎత్తే ఒక్క ముక్క ఇంగ్లీష్ రాలేదు. నారాయణ స్కూల్లో వేసిన అస్సలు రాలేదు. మళ్ళీ ఇక వేరే సాయంతో గవర్నమెంట్లోనే వేసిన గర్ల్స్. అప్పుడే ఆమెకు చదువు అబ్బింది. 6వ తరగతి దాకా ఆమెకు అసలు ఒక ముక్క తెలుగు రాలే, ఇంగ్లీష్ రాలేదు, ఏం రాలేదు. మస్తు బాధపడ్డా నేనైతే. మేము ఇప్పుడు పైసలు కట్టే పొజిషన్లో లేము సార్, కష్టం చేసుకొని బతికే వాళ్ళం అని ఆలోచించి మళ్ళీ గవర్నమెంట్లో చేస్తే మంచిగా చదువు వచ్చింది. వచ్చినాక అందుకే నేను ఇలా మళ్ళా అందరు అన్నారు ప్రైవేట్లో తిరిగిండ్రు సార్, మా ఇంటికి తిరిగిండ్రు, మంచిగానే మార్కులు వచ్చినాయి అమ్మాయికి వెయ్యుండ్రు అని చెప్పేసి ప్రవీణ్ సార్ అంటారు కాలేజీ, అక్కడ వాళ్ళు మాకు పరిచయమే, వాళ్ళు కూడా తిరిగిండ్రు, మేమున్నాము మీకు. రవి.
పాకెట్ చాలా మంది పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు ప్రైజెస్ ఇవ్వడం, గిఫ్ట్స్ ఇవ్వడం. రైట్ సారు, మీ మాటలు విన్న తర్వాత సార్ ఇప్పుడు చెప్పింది ఏంటంటే, మీ అమ్మాయి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత ఎంబీబీఎస్ చేస్తా అన్నా, ఫార్మసీ చేస్తా అన్నా, దానికి కావాల్సిన ఖర్చు మొత్తం కూడా మా ప్రిన్సిపల్ సార్ గారు పెట్టుకుంటా అని చెప్పడం జరిగింది. ఒకవేళ అమ్మాయి ఫర్దర్ స్టడీస్ కోసం ప్రిపేర్ అవ్వడానికి, ఆన్లైన్ క్లాసెస్ వినడానికి ట్యాబ్ అవసరం ఉంటే కూడా సార్ నేను దానికి కూడా ఇస్తాను అని ముందుకు రావడం జరిగింది. సో ఇలా చాలా మందికి సార్ హెల్ప్ చేస్తూ ఉన్నారు.
నీకు ఇప్పుడు ట్యాబ్ కావాలన్నా ఇప్పుడే కొనేసి మీకు ఇస్తే అయిపోతుంది. ట్యాబ్ అమ్మాయి ఏమవుతుంది?
MLD Sandhya madam ఇట్లా రమ్మనండి, ఇట్లా.
MLD ఎంబీబీఎస్ చేస్తావా లేకపోతే బీఫామ్ చేస్తావా? ప్రిన్సిపల్ రాస్తే ఎప్పుడు చేస్తారు మేడం? సంధ్య మేడం.
MBBS.
Swaroopa madam, bridge compulsory కదా, మీరు బ్రిడ్జ్ రాయండి. ఎంబీబీఎస్ సీటు ఒకవేళ గవర్నమెంట్ కాలేజ్లో మీకు రాకపోయినా నేను సీఎం దగ్గర తీసుకుపోయి నీకు సీట్ ఇప్పించే బాధ్యత నాది. ఇంకోటి, నీకు ట్యాబ్, నీకు మీ అమ్మ అంటే మీకు ఫోన్ లేదా, ట్యాబ్ నేను ఇవాళ సాయంత్రానిగా రేపు మార్నింగ్ నీకు అప్పచెప్తాను, ఓకేనా? నువ్వు అమ్మకు, అమ్మ ఎంత కష్టపడుతుంది అది చూడు, నువ్వు అమ్మని సుఖం చూసుకుంటానని చెప్తే నీకు అన్ని ఇప్పిస్తాను.
సార్, నేను చిన్న ఉద్యోగం. Good morning all of you, sirs and madams, respected sirs and madams. Good morning sir. ఇక్కడ సార్, నేను జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్లో చూసా. అయితే సార్ మాకు ఎంత అంటే ఎంత ప్రోత్సహిస్తాడు అంటే జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్లో ఎంత అంటే అంత ఏదంటే చేద్దామంటాడు సార్. ముందర నిలబడి నేను ఉన్నా కదా సార్, మీకు ఎందుకు బాధ, నేను ఉన్నా, నేను చేస్తా అనేసి సార్ గురించి అయితే నిజంగా చెప్తున్నాను, అయితే గ్రేట్ ఆఫ్ you చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా సార్ గురించి. సార్, నేను మా మమ్మీకి డాడీకి ఇచ్చేదంటే వాళ్ళు మా డాడీ ఆటో ఉంటాడు అండ్ పెయింటింగ్ వర్క్ ఇంకా మాకు జొన్న ఉంటుంది సార్. కానీ మా మమ్మీ బిల్లు చేసి కష్టపడి కూడా నన్ను ఏదంటే అది నాకు ఏది కూడా బాధ పెట్టకుండా ఏదంటే అది కొనిస్తారు. మా డాడీ కూడా అసలు దేంట్లో కూడా వెనుకాడరు. ఇప్పుడు కాకుండా తర్వాత కొనిస్తారు సార్. ఏదంటే అది వద్దన్నా కూడా నువ్వు ఇది అడిగినావు సరే నేను నీకు కొనిస్తా, కానీ ఇప్పుడు కాదు, నా దగ్గర మనీ లేవు, కొంచెం టైం పడుతుంది అని చెప్తారు. ఓకే, నాకు కూడా ఇప్పుడు ఏదైనా సరే బుక్స్ ఏదైనా కావాలంటే నేను వెంటనే డాడీ మమ్మీని అడగాలి. కొన్ని రోజులు వెయిట్ చేసి అర్జెంట్ ఇప్పుడు నాకు కావాలంటే అడుగుతాను. కానీ అప్పుడు డాడీ అర్థం దగ్గర లేవు కాబట్టి కొంచెం ఆగు అనేసి డాడీ అంటాడు. నేను ఏదంటే ఆ డాడీ డాడీ ఎప్పుడు ఎందుకు అడగడం అనేసి అది ఖచ్చితంగా నాకు కావాలి అన్నప్పుడు డాడీ నాకు ప్లీజ్ డాడీ నాకు ఇప్పుడు కావాలి కావాలని నాకు కావాలని మళ్ళీ కూడా కొనగలుగుతాను. కానీ దేనికైనా కానీ నాకైతే ఇబ్బంది పెట్టారు. మమ్మీ డాడీ ఎంత హ్యాపీగా చూసుకుంటారంటే అంత హ్యాపీగా చూసుకుంటారు నన్ను. ఏది కావాలంటే అది నాకు అది కావాలంటే అది ఎంత అనుకుంటారు, 1000 కావాలి, 2000 కావాలి, ఇప్పుడు దండ డ్రెస్ కావాలంటే 5000 కావాలి మనకు. కానీ వాళ్ళు ఆ 5,000లో కూడా ఎంత కష్టపడతారు, ఒక్కొక్క రూపాయి శ్రమ చూసి కష్టపడతారు నా కోసం. అది నా కోసం నాకు తెలుసు, కానీ మీకు అందరికీ కూడా తెలియాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే సార్ వాళ్ళందరికీ తెలియదు, ఏదో చదువుకున్నాము, వస్తున్నాము, పోతున్నాము అనుకుంటున్నాము. కొంతమంది మమ్మీ డాడీ కష్టపడుతున్నారు, అది మాత్రం తెలుసుకుంటారు సార్. అదొక్కటి తెలుసుకుంటే సార్. సార్ మేము అంత పెద్ద పెద్ద జాబ్ చేయకుండా సరే చిన్న జాబ్ చేస్తున్న మమ్మీ డాడీ చూసుకొని పక్కన నేనున్న మమ్మీ నీకు డాడీ అనుకుంటా ఒక చిన్న టాబ్లెట్ ఇచ్చి వాళ్ళని చూసుకుంటే సార్. ఎక్కడెక్కడికో హైదరాబాద్ మార్కెట్ కూడా చూసుకోవాలి sir. Thank you sir.
మేము ఇంకో మాట చెప్తాను, మా ఇద్దరు చెల్లెలు వాజీరాంలో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటున్నారు. UPSC already UPSC interview దాకా పోయేవాళ్ళు కూడా. ఒకవేళ నువ్వు యూపీఎస్సీ వాజీరామ్ ఢిల్లీలో చదువుతారంటే దాని ఖర్చు కూడా నేను పెడతాను. ఢిల్లీలో హాస్టల్ కూడా చేస్తానంటే నేను ఒక ట్రస్ట్ నుంచి మాట్లాడి నీకు అడ్మిషన్ చేపిస్తాను ఢిల్లీలో. అమ్మాయి హేమావతి, హేమావతి, నేను కూడా గవర్నమెంట్ కాలేజ్ మల్యాల చదివిన, మా గురువు గారు నాకు చదువు చెప్పింది. నేను కూడా కింద నుంచే బయట నేర్చుకున్నాను. మా తమ్ముడు కూడా సార్ చెప్పారు, మా తమ్ముడు ఇప్పుడు హైకోర్టులో హైకోర్టు అడ్వకేట్ ఉన్నారు సార్. అందరూ వెల్ సెటిల్ అయినాం, గవర్నమెంట్ కాలేజ్ చదివినాం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినాం. నీకు ఏమైనా ఏ చిన్న ఉద్యోగం కాదు, నువ్వు పెద్ద ఉద్యోగం అనేది ఇప్పైతే బాధ్యత లేదు. ఓకేనా?